మన కాన్స్టిట్యున్సీకి మద్దికేర మండలానికి వచ్చిన కలెక్టర్ గారికి, అలాగే శృతి సబర్వాల్ గారికి, ఆర్డీఓ గారికి, వేదిక పైన ఉన్న జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ కూడా నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మంచిగా అరేంజ్మెంట్ చేసిన వాళ్ళకి, పిల్లలు బ్రహ్మాండంగా నాటుగా ఇది మంచి డ్యాన్స్ చేసినందుకు, ప్లస్ ఆడవాళ్ళు ఓపికగా ఇక్కడ కూర్చొని చూసడము, వినడము, ఇవన్నీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మరి సార్ వాళ్ళు చెప్పినట్ల ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదాయకం ఇది, ఆడవాళ్ళకి, ప్రెగ్నెన్సీ వాళ్ళకి. అలాగే నాకు దీంట్లో కూడా ఒకటి చిన్నది మంచిగా ఇంట్రెస్ట్ ఉండేది ఏంటంటే సాయిల్ టెస్టింగ్ అనేది, అగ్రికల్చర్. దీనిపైన మేము ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము. పెద్ద ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు మనం 68 చెరువులకి నీళ్లు తేవడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ కూడా సగంలో ఆపి పాడేశారు. దాన్ని కూడా కంప్లీట్ చేసుకుంటాము. కలెక్టర్ గారు కూడా దానిపైన కూడా మేము తీసుకొని పోయి చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్న this part of Andhra Pradesh, this part of Kurnool district, it's the western part of Kurnool district is very backward. So we are like really happy that the center has noticed this and you're putting efforts to improve the lives of these people here, and all kind of support from our side will be 100% given to the Abhiyan here. And ఇప్పుడు ఏదైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యిందో 2-3 నెలల నుంచి, ఈ ప్రోగ్రామ్కి కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా మా తరఫు నుంచి కంప్లీట్ సహకారం మీకు దొరుకుతుందని చెప్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సో లాస్ట్ ఇయర్ జనవరిలో ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్, ఆస్పిరేషనల్ బ్లాక్స్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని తీసుకురావడం జరిగింది. ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ చాలా రోజుల నుంచి ఉంది. బట్ ఆస్పిరేషనల్ బ్లాక్స్ అంటే బ్లాక్స్ ఇన్ the sense మండలాలు లేదంటే తాలూకాలు. ఈ తాలూకాలు, మండలాలు ఎక్కడైతే బాగా వెనుకబడి ఉన్నాయో అక్కడ ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాదాపు ఒక 500 బ్లాక్లను సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో ఆంధ్ర నుంచి ఒక 15 బ్లాకులు సెలెక్ట్ అయ్యాయి. ఈ 15 బ్లాకులలో 3 బ్లాక్లు మన కర్నూలు జిల్లా నుంచి సెలెక్ట్ చేయబడ్డాయి. సో ఈ 3 బ్లాక్లు హోలగుంద, చిప్పగిరి అండ్ ఇక్కడ ఉన్నటువంటి మద్దికెర, ఈ 3 మండలాల్ని ఆస్పిరేషనల్ బ్లాక్స్లో భాగంగా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికగ్నైజ్ చేశారు. ఈరోజు నీతి ఆయోగ్ నుంచి స్మితా గారు వచ్చారు. అలాగే వేదిక పైనటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీపీ, జెడ్పీటీసీ అందరూ, మిగతా ఆఫీసర్స్ అందరికి కూడా ఈ ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ అందరూ కూడా తెలుసుకోవాలి.
ఫస్ట్ పార్ట్లో అంటే ఇప్పుడు జూలై నుంచి సెప్టెంబర్ దాకా ఈ 3 నెలల్లో ఒక 6 ఇండికేటర్స్, ఒక ఆరు అంశాల్లో మనం ముందు మండలాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇది మెయిన్గా ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని సంపూర్ణత అభియాన్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. సో ఈ 6 అంశాలు ఇప్పుడు అందరూ చెప్పారు. ఈచ్ డిపార్ట్మెంట్ డిఆర్డిఏ నుంచి, ఐసిడిఎస్ నుంచి, అగ్రికల్చర్ నుంచి, హెల్త్ నుంచి చెప్పడం జరిగింది. ఈ 6 అంశాల్లో మనం ముందుకి వచ్చి సెప్టెంబర్లో మనం టార్గెట్ రీచ్ అవుతే ఇంకొక 39 అంశాలు ఉన్నాయి. ఆ 39 అంశాల్లో మనకి బ్లాక్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఫండ్స్ కావచ్చు, మిగతా అంశాలు కూడా మనం కాన్సన్ట్రేట్ చేసి కొన్ని ఫండ్స్ కూడా మనము అక్కడ నుంచి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా ఈ 3 నెలల్లో ఈ 6 అంశాల్లో మనం మండలాన్ని 100% తీసుకొని రావాలి. ఇప్పుడు ఒక్కొక్క ఇండికేటర్ చూసుకుంటే హెల్త్లో 3 ఇండికేటర్స్ ఉన్నాయి. ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి ఒకటి, అగ్రికల్చర్ నుంచి ఒకటి, డిఆర్డిఏ నుంచి ఒకటి. దీంట్లో ఆల్రెడీ మనము అన్నింటిలో కూడా దాదాపు హెల్త్ కార్డ్స్ కాకుండా మిగతా అన్నింటిలో కూడా 80 అండ్ అబోవ్ పర్సంటేజ్లో ఉన్నాం. ఓన్లీ ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ని డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కావచ్చు, మండల లెవెల్ ఆఫీసర్స్ కావచ్చు, అలాగే విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ కావచ్చు, ఈ ఆరింటిని it is a simple thing, రొటీన్గా మనం చేస్తున్న యాక్టివిటీసే. కాబట్టి ఈ 6 అంశాలని మనం ముందుకు తీసుకెళ్ళగలిగితే మిగతా 29, మిగతా మిగిలిపోయిన 33 అంశాలకి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్ ఏదైనా ఉంటే ఫండ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో దయచేసి అందరూ దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఆల్ ఆఫీసర్స్ అందరూ కూడా విలేజ్ లెవెల్లో వీటి మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తే ఆటోమేటిక్గా మనము హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ ఆటోమేటిక్గా.
सारे मंडल level officer, thank you so much. आप लोग इतना एफर्ट कर रहे हैं एंड आपकी गाइडेंस के अंदर ये संपूर्ण अभियान पूरा हो पा रहा है। हमने स्टार्ट कर दिया है। तो जैसे आपको पता है कि भारत सरकार ने ये एस्पिरेशनल ब्लॉक प्रोग्राम शुरू करा है आफ्टर the success of, मतलब एस्पिरेशन डिस्ट्रिक्ट प्रोग्राम के सक्सेस के ऊपर ये एस्पिरेशनल ब्लॉक प्रोग्राम शुरू किया गया है, जिसमें 40 इंडिकेटर्स है हेल्थ एंड न्यूट्रिशन। सो हमारा स्वास्थ्य और एग्रीकल्चर जो खेती बाड़ी है और तो बहुत सारे health, nutrition, education, social development.
అలాగే మద్దికేరి మండల ప్రజలందరికీ, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ నా నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఇవాళ ఆస్పిరేషనల్ బ్లాక్స్ ప్రోగ్రామ్ ద్వారా పత్తికొండ డివిజన్కి స్పెసిఫిక్గా చిప్పగిరి అండ్ అలాగే మద్దికేరి రెండు మండలాల్ని ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రామ్కి సెలెక్ట్ చేశారు ఏబీపీ. సో దీనికి అందరికీ మెయిన్గా ఒక 6 థీమ్స్ మనం తీసుకున్నాము. ఒకటి హెల్త్, ఆరోగ్యము, న్యూట్రిషన్, స్పెసిఫిక్గా మహిళలందరికీ యాంటీనేటల్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అవ్వగానే వాళ్ళకి తెలియగానే ఒక ఆశా వర్కర్ ఐడెంటిఫై చేయడము, వాళ్ళని మళ్ళీ పిహెచ్సికి అటాచ్ చేయడము, బేసిక్ టెస్ట్స్ అన్ని కూడా వాళ్ళు చేయించుకోవడము, యాంటీనేటల్ కేర్ అనేటువంటిది ఫస్ట్ ట్రైమినిస్టర్లోనే చేయించుకోవాలి. ఆ యొక్క జాగ్రత్తలు తీసుకోవడం, that is one of the important thing. అది ఆల్రెడీ మనం 85% రీచ్ అయ్యాం కాబట్టి బై 30th సెప్టెంబర్కి 100% కూడా రీచ్ అవ్వాలన్నది టార్గెట్. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మిగతా మహిళలకి చెప్పి ఆ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయ్యేలాగా చేయాలి. అట్ the same time వాళ్ళ యొక్క వైటల్స్ టేక్ కేర్ చేయాలి. న్యూట్రిషన్స్ అనేటువంటివి ఐరన్ తీసుకునేలాగా, so that healthy baby weight after institutional డెలివరీస్ని promote చేయాలి. బేబీ వెయిట్ అనేది 2.5 kg కన్నా తక్కువ ఉండకుండా సరైన ఆహారం తల్లి తీసుకుంటేనే బిడ్డ కూడా ఆరోగ్యంగా పుడుతుందనే విషయాన్ని from the date of pregnancy till the institutional delivery అయ్యే వరకు కూడా అందరూ జాగ్రత్తగా తీసుకోవాలి. That is with related to the health and nutrition. అలాగే మెయిన్లీ